ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర 20 రాష్ట్రాలు మరియు భారతదేశం మొత్తం ఈరోజు జరుపుకునే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ ఒకటే కోరుకునేది, మన దేశం కోసం ప్రాకులాడాలి. మన గ్రామంలో నిరుద్యోగుల కోసం, మన పిల్లల చదువుల కోసం, మన రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో సరైన అవగాహన ఏర్పరచుకొని మన దేశాన్ని కాపాడుకొని నిత్యం మన సైనికులను తలుచుకుంటూ వారికి సహకరిస్తూ అలాగే ప్రజలకు ఒకరికొకరు సహకారంతో ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకునేటప్పుడు ఎంతోమంది చేసిన కృషి వలన, ఎంతోమంది చేసిన త్యాగాల వలన ఈ స్వాతంత్రాన్ని మనం పొందాము. 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి మనకి ఇది పొందే ఉన్నాము. సో అందువలన మీరందరూ ప్రతి ఒక్కరూ దేశం కోసం ప్రాకులాడాలి, దేశభక్తి కోసం ప్రాకులాడవలసిన అవసరం ఉంది. ఒకరికొకరు సహకరించుకొని సమస్యలను తేగడం, అన్యక్రాంతాలు చేయడం మానుకొని మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నా యొక్క ఆశ, నా యొక్క మనవి. ప్రతి ఒక్కరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.